అందరికీ నమస్కారం. మొన్నటి రోజు మా తెలుగుదేశం పార్టీ ప్రజాగళం పేరుతో పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం ఆ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్క పలమనేరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అది చూసేసి మన గౌరవ శాసనసభ్యులు, పలమనేరు శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారు నిన్న పిచ్చెక్కిపోయి ఏదేదో ప్రేలాపనలు పేలినాడు. ఆయన తట్టుకునే కళ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు ఆయన గురించి నిజాలు మాట్లాడుతూ ఉంటే ఆయన తట్టుకోలేక ఆయన ఏం మాట్లాడతారో తత్తరపాటుతో వాళ్ళంతా చెమట పట్టి ఆయన నిన్న ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఏం ప్రెస్ మీట్ అంటే, వాళ్ళంతా అబద్ధాలు చెప్పినారు, నా చరిత్రలో జవలీదులో ఏమన్నా మీటింగ్ పెట్టినారా? జవలీదులో మీటింగ్ పెట్టకూడదని ఎక్కడన్నా రాజ్యాంగంలో రాసిందా? మా పార్టీ, మా ఎన్డీఏ కూటమి మేము కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం, అది ఎక్కడ ఏమైనా అది మా ఇష్టము, అంటే నీ దగ్గర చెప్పించుకోవాల్సిన అంత అవసరము మాకు లేదు. మేము స్ట్రీట్ కార్నర్ మీటింగ్ పెట్టుకుంటే నీ బాధ ఏం అర్థం కాల. చూసినారా ముఖ్యమంత్రి సభలో జన సంద్రం అంట. నేను నిన్న ఈరోజు కూడా చూస్తున్నా, ఏమంత మందు కొట్టుకుంటున్నారు ఖాళీ గ్రౌండ్లో. ప్రొద్దుటూరు కానీ నంద్యాల కానీ జనాలు లేక ఎగిరి దుమ్మి పారిపోతున్నారు మీ దెబ్బకి. అది ఒక్కసారి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు, అమర్నాథ్ రెడ్డి గారు నిజాలు మాట్లాడినారు. ఏమంటే ఈ పలమనేరు శాసనసభ్యులు కమిషన్ 15% అడుగుతున్నారు అని. ఇప్పుడు ఆయన ఇప్పుడే అందిన వార్త ఏమంటే, పలమనేరు శివాలయంలో వచ్చి ప్రమాణం చేసినారు, నేను కమిషన్ 15% తీసుకోలేదు అని. అప్పుడు మేము కూడా ఒరే శాసనసభ్యులు తీసుకోలేదేమో, మనం కూడా పొరపాటు ఏమంటే ఆయన 15 కాదు 20, 25 తీసుకునింది, ఆయన 15 తీసుకోలేదని ప్రమాణం చేసినాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను 20, 25 తీసుకుని అట్లా చేయాలి ప్రమాణము. అంతేకాకుండా ఇసుక నేను తోలలేదు. అసలు ఈ ఎలక్షన్ కోడ్లో గుళ్ళు, చర్చిల్లో, మసీదుల్లో పవిత్రమైనటువంటి పుణ్య స్థలాల్లో మనం పోయి రాజకీయాలు మాట్లాడాలి. ఆయనకు తెలియదు. కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద వస్తుంది, దాన్ని కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ వైలెన్స్ చేయొచ్చును. అది వదిలేసి ఎందుకంటే ఆయన పాపం పిచ్చెక్కిపోయింది మా శాసనసభ్యులకి, వీళ్ళు నిజాలు మాట్లాడే పాటికి. ఇసుక ఆయన తోలలేదు అంట. ఇసుక నువ్వు ఎందుకయ్యా తోలుతావు? నీ మనుషులు ఊరికొక మనుషులు పెట్టినావు స్మగ్లర్ని.
శంకరాయలపేటలో, పత్తికొండలో, పలమనేరు మున్సిపాలిటీలో, జీడిమాకినపల్లిలో చాలా మంది పేర్లు, వ్యక్తుల పేర్లు ఉన్నాయి, చెప్పమంటే కూడా చెప్తాను. ఇవంతా పెట్టి తోలి కర్ణాటకకి ఒక టిప్పర్కి ఇంత, అది ఎమ్మెల్యే గారికి సపరేటు. నీ మనుషులు 4 రోడ్లు ఉన్న రయ్యి పోలు డంప్ కార్డు కాసుకొని రయ్యి అంతా ఉట్టేసుకుంటావు, పొగలంతా ఖాళీ చేసుకుంటావు. పొగుల్లో కనిపిస్తుంది అంతే మనకి. నైట్ నైటే ఖాళీ అయిపోయి బెంగళూరు తరలిపోతుంది. దాంట్లో ఎంత దండుకోండి అదే పలమనేరు నియోజక ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా కొన్ని ప్రమాణం చేసిందల్లా, మాదిరి బండలో క్వారీ జనార్దన్ నాయుడు దగ్గర నేను కొట్టేయలేదు, శంకరాయలపేట ఇంకా ఇసుక నేను తోలలేదు, పత్తికొండలో వాళ్ళు కూడా హైవే జల్లు నేను తోలలేదు. ఇవన్నీ వదిలేసి ఎంతసేపు వాళ్ళు అబద్ధాలు చెప్పిరి, ఏదేదో చెప్పిరి అని చెప్పినారు. ఇంకెందుకు మీకు ఒక మాట్లాడుతున్నా, మీడియా సోదరుల పైన కూడా కేసులు పెట్టించిన ఘనత పలమనేరు ఎమ్మెల్యేది. మీకు తెలుసో లేదో కొందరు చెప్పుకునే ఇబ్బంది పడతారు. అయ్యా ట్రాక్టర్లు పోతాయి, టిప్పర్లు పోతాయి, గుద్ది చంపేస్తామని ఇండైరెక్ట్గా విలేకరులు కూడా బెదిరించినాడు. అటువంటి సంస్కృతి వైసీపీ పార్టీది, ఇది గుర్తించుకోండి. అంతెందుకు, గతంలో మేము అభివృద్ధి చేసాం, అభివృద్ధి చేసాం, మేము ఒకటే చెప్తాం, నువ్వేం అభివృద్ధి చేయలేదు. మేము కావాలంటే కూడా ప్రమాణం స్వీకారం, మేము ప్రమాణం చేసేందుకు ముందే నేనే సవాల్ విసిరినా. అప్పుడు ఎమ్మెల్యే గారికి అది గుర్తు రాలేదు. అవంతా మర్చిపోయి ఇప్పుడు ఏదో పిచ్చి ప్రలాపనలంతా పేలుతున్నాడు. ఎందుకంటే ఆయన గతంలో ఇక్కడ పలమనేరులో మీటింగ్ పెట్టినారు. ఎవరు జగన్మోహన్ రెడ్డి పలమనేరుకు వచ్చిన తర్వాత ఒక మీటింగ్ పెట్టేసి ఆయన ఏం హామీలు ఇచ్చినారంటే అంత ఉత్తుత్తి హామీలు, ఉత్తుత్తి హామీలు.
మీరందరూ కూడా శాసనసభ్యుడు అంటే ఇలా ఉంటాడా అనే శాసనసభ్యుడిగా మీరందరూ కూడా శాసనసభ్యుడు అంటే ఇలా ఉంటాడా అనే నేను మీకు పనిచేస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మన
ఆయన హామీలు.
పలమనేరులో పెద్ద చెరువులో వెళ్తున్న డ్రైనేజ్ సమస్యను కూడా పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరిస్తాం. పలమనేరు మండలంలో ఆగిన గంగా సేతు ప్రాజెక్టు చేపడతాం. పట్టణానికి ఇంటింటికి కుళాయిస్తాం. నీటి సమస్య లేకుండా పరిపాలన తీసుకొస్తాం. ప్రాజెక్టు కోసం భూములు కోల్పోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం కట్టిస్తాం. పలమనేరు టమాటా రైతుల కోసం కోల్డ్ స్టోరేజ్ స్థాపిస్తాం. మరొక చెల్లిపేట రెవెన్యూ గ్రామాల్లో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తాం.
నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు, దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి మారిన ఏనుగుల సమస్య మనం అధికారంలో రాగానే పక్క రాష్ట్రాలు కర్ణాటకలో కానీ తమిళనాడు రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలతో మాట్లాడి ఆ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తాం. పలమనేరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రైతులు గుండ్లకు కిలోకి ఇన్సెంటివ్ 50 రూపాయలు సక్రమంగా అందేలా చూస్తాం.
ఎమ్మెల్యే గారు ఇచ్చినది ఏమిటంటే పలమనేరు పట్టు రైతులకి కేజీకి 25 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని చెప్పినారు. ఏ రోజైనా పట్టు రైతుల గురించి నువ్వు నోరు తెరిచిన పాపాన్ని పోయిందా అని నేను అడుగుతున్నాము. ఏనుగులు బెడద ఈ రోజుకి మన నేరుగా పలమనేరు పట్టణ మున్సిపాలిటీలోకి వచ్చేసినాయి, బొమ్మతోటి చెరువులకి గుంపులు గుంపులుగా. ఏ రోజైనా తమిళనాడు కర్ణాటకలో నువ్వు మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా అని చెప్తున్నాయి. ఈ ఉత్తుత్తి హామీలు ఇచ్చేసి చెరువు సుందరీకరణ చేస్తారంట. అదేదో 2 రోజులు జేసీబీ పెట్టే మళ్ళీ ఉరువు లేడు. దాంట్లో బిల్లు వచ్చినాయో లేదో ఏమైనా కోట్ల రూపాయలు ఎమ్మెల్యే గారికి అంటుముట్టిందో తెలీదు. పెద్ద చెరువు పరిస్థితి ఏమైందో ఒక్కసారి విలేకరులు కూడా మీరు వెళ్ళి చూడాలని చెప్తున్నాము. అంతేకాకుండా కైగల్ ఎత్తిపోతల పథకం చేసేస్తాడంట. పలమనేరు నియోజకవర్గానికి అంతా కూడా సాగునీరు సమస్య లేకుండా చేస్తామని చెప్పినారు. ఎక్కడ వచ్చాయన్నాయా? ఈ పలమనేరు నియోజకవర్గము వరదల్లో ఏమన్నా మునిగి కొట్టుకొని పోతా ఉందా? అదొకటి చేసినారు. మళ్ళీ మార్కెట్ కమిటీల ద్వారా కోల్డ్ స్టోరేజ్ ఎక్కడ కట్టేసినారు? కోల్డ్ స్టోరేజ్ అర్థం కాలేదు. ఈయన ఏమన్నా బెంగళూరులో కట్టుకొని ఏమన్నా ఇంతకుముందు ఏదో గృహాలు కట్టేసి అక్కడ బెంగళూరులో బీడీ అప్రూవల్ లేకుండా చేసినా ఆ విధంగా ఏమన్నా మా కోల్డ్ స్టోరేజ్లో అక్కడ నేను చెప్తే మేము పోయి వెతుక్కుంటాము. ఇంటింటికి తాగునీటి కొలాయంట. వీటిని అంతా వదిలేసి ఫస్ట్ మీరు ఇచ్చిన ఉత్తుత్తి దొంగ హామీలు ఎట్లా అమలు చేయాలి ఈ 5 సంవత్సరాల్లో? ఇవన్నీ చేసేది అమర్నాథ్ రెడ్డి గారే, తెలుగుదేశం ప్రభుత్వమే. మీ ఉత్తుత్తి హామీలు కానీ ఎవరు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఇవంతా ఇందాక ఇప్పుడు మీరు చెప్పిన మాటలే. ఆ హామీలు ఏమయ్యాయి శాసనసభ్యుల వారు అని అడుగుతున్నాము. ఇవంతా మీరు వదిలేసి ఈరోజు మీకు పిచ్చి పెట్టుకుని రాష్ట్రంలో మీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారు. ఈ వైఎస్ఆర్సీపీ దొంగల పార్టీని మిమ్మల్ని శాశ్వతంగా బెంగళూరు పరిమితం చేస్తారు. మీరేదో కళ్ళబొల్లి మాటలు చెప్తే ఈ 5 ఏళ్ళలో ఎట్లుండకూడదో ఎమ్మెల్యే అట్లున్నట్టే ఎట్లా ఉండకూడదో మా శాశ్వతం నువ్వు అట్లే ఉండవు. దొంగ హామీలు ఇచ్చుకుంటా దోపిడీ చేసుకుంటా పలమనేరు సర్వనాశనం చేసిన చరిత్ర ఎమ్మెల్యే గారిది మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రమాణాలంతా చేసేకి మేము కూడా సిద్ధము.
కాకపోతే మా పార్టీకి సభ్యత సంస్కారము, మేము కోడ్ ఆఫ్ కండక్ట్ ఎన్నికల నియమావళిని తూచా తప్పకుండా పాటిస్తాము. కాబట్టి ఒక 45 రోజులు ఆగండి, మిమ్మల్ని శాశ్వతంగా ఇంటికి పంపించే రోజు దగ్గరలో ఉందని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో ఆపేసి ఏదైనా ఎన్నికల పని ఉంటే చూసుకోండి. అలాంటి మీ మాటలు ఎవరు నమ్మేలా ఆ విధంగా అయిపోయింది పలమనేరు పరిస్థితి. కాబట్టి పలమనేరు ప్రజలు ప్రతి ఒక్కరూ విజ్ఞప్తి ఆలోచన చేసి సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి వస్తేనే మన పలమనేరు అభివృద్ధి చెందుతుందని కూడా నేను ప్రతి ఒక్కరిని సవినయంగా తెలియజేసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ప్రజాగళం కార్యక్రమాన్ని, ఆ కార్యక్రమంలో జనసంద్రాన్ని చూసి ఈరోజు ఎమ్మెల్యే గారు రకరకాలుగా కోయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, అధికారం మీకు ఇచ్చినప్పుడు అభివృద్ధి కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు అధికార కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేయలేదు కాబట్టే దాన్ని వేలెత్తి చూపడం జరిగింది. ప్రతిపక్షంలో మేము ఉండడం ఎందుకు? మీరు ఏదైతే అభివృద్ధి చేయలేదో ఆ అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన పక్షాన మేమున్నామనేసి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు. హాస్పిటల్ శాంక్షన్ చేసిందే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అనేసి తెలియజేసుకుంటున్నాను. మళ్ళా ఈరోజు మీరు ఎన్నెన్నో ప్రమాణాలు, వాస్తవంగా ప్రమాణం చేయాలి అంటే కోర్టు ముందుండే జాగా మీద ప్రమాణం చేయాలి. అంతేకాకుండా ఈరోజు శివాలయంలో సంఘటన పైన ఎలక్షన్ కమిషన్కి అధికారులకు సుమోటోగా చర్యలు తీసుకోవాలనేసి అధికారులకు మేము ఫిర్యాదు చేస్తున్నాము. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా హిందూ దేవాలయంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఎన్నికల కోడ్ నిబంధనలను ఉల్లంఘించడము, గుంపులు గుంపులుగా వెళ్ళి అక్కడ ప్రమాణాలు చేయడము, ఇవన్నీ కోడ్ని ఉల్లంఘించినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన సుమోటోగా కేసు పెట్టాలనేసి, చర్యలు తీసుకోవాలనేసి మేము అధికారులకి ఫిర్యాదు చేయడము జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా ఉంటే కేవలం 40 రోజులు. జాకీలేసినా లేవేది కాదు, జాకీలే అవసరం లేదు, ఆల్రెడీ ఏడో ఉన్నాం, చూసారు నిన్న. కనీసం సింగిల్ సింగిల్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా జనసంద్రాన్ని చూసారు. మీలాగా డబ్బు వేసి జనాల్ని బస్సులు పెట్టి, డ్వాక్రా సంఘాలని భయపెట్టి మీరు రాకపోతే పెన్షన్ తీసేస్తాము, లేకుంటే ఇంకోటి తీసేస్తాము, ఇల్లు తీసేస్తాము అని రకరకాలుగా భయపెట్టి మీరు జనాన్ని పిలిపించుకోవాలేమో కానీ మా తెలుగుదేశం పార్టీ ఈ రోజు నేను చూసిన ప్రోగ్రాంకి ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అమరన్న గారి మీద, చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో వచ్చిన ప్రజలు అనేసి తెలియజేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ పార్టీని, మిమ్మల్ని బంగాళాఖాతంలో కలపడం గ్యారంటీ, తెలుగుదేశం పార్టీని పలమనేరులో ఎగరవేయడం గ్యారంటీ అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై అమరన్న, జై తెలుగుదేశం.